Janam TV Telugu 2025 క్యాలండర్ ఆవిష్కరణ. ప్రతిక్షణం జనం కోసం అంటూ ప్రతినిత్యం అవినీతి అన్యాయాలపై ఉక్కుపాదం మోపుతూ కేసులకు జైళ్లకు భయపడకుండా ముందుకు సాగిపోతున్న Janam tv Telugu 2025 క్యాలెండర్ను తెలంగాణ ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
జనం టీవీ ప్రేక్షకులకు, జనం టీవీ యాజమాన్యానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, 2017లో ప్రజల్లోకి వచ్చినటువంటి జనం టీవీ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఎన్నో విషయాలను వెలికితీసి, నిప్పులాంటి నిజాలను బయటకు తీసి, ప్రభుత్వం నుంచి అందే ఫలాలను ప్రతి పేద గడపకు అందే విధంగా జనం టీవీ నిజంగా కూడా ఒక గొప్ప సంచలనంగా ఈ 2017 నుంచి 2025 వరకు ఎన్నో విజయాలు సాధించి ఎంతోమంది అభాగ్యులకు ఆశ్రయం కల్పించినటువంటి జనం టీవీకి నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఒక్క తెలంగాణ రాష్ట్రం కాదు, అన్ని రాష్ట్రాలలో జనం టీవీ ఇంకా కూడా విరిజిల్లాలని, జనం టీవీ ప్రేక్షకులకు, జనం టీవీ యాజమాన్యానికి శ్రీ యాదగిరి లక్ష్మణ ఆశీస్సులు మెండుగా ఉండి ఇంకా ప్రజలకు మెరుగైన సేవలు అందించే విధంగా ఇక్కడ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండాలని చెప్పి మరొకసారి జనం టీవీ యాజమాన్యానికి, ప్రేక్షకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు.